People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, బస్సుల్లో సీసీ కెమెరాలు, కండక్టర్లకు బాడీ వార్న్ కెమెరాల ఏర్పాటుకు ఆదేశాలు. కొత్త ఆదాయ పన్ను బిల్లుకు లోక్సభలో క్లియరెన్స్. మూడున్నర నిమిషాల్లో డెబ్బై నాలుగు మందులు, సౌందర్య వస్తువులు గుర్తింపు. ఇండియా ఆసియా బుక్ ఆఫ్ రికార్డుల్లోకి ఐదేళ్ల సియా. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షల నకిలీ కరెన్సీ నోట్లు గుర్తింపు. ఎన్నికల సంఘాన్ని బీజేపీ రిగ్గింగ్ మిషన్లా మార్చింది: స్టాలిన్. ఏపీలో ఆగస్టు పదిహేను తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. స్త్రీ శక్తి పేరిట ఈ పథకాన్ని ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన మార్గదర్శకాలను తాజాగా విడుదల చేసింది. ఈ మార్గదర్శకాల ప్రకారం ఐదు కేటగిరీ బస్సుల్లో ఉచిత బస్సు సౌకర్యం కల్పించనున్నారు. మహిళలకు ఉచిత ప్రయాణంతో ఆర్టీసీ బస్సులో రద్దీ పెరిగే అవకాశం ఉండటంతో అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా తగు జాగ్రత్తలు తీసుకోనున్నారు. అన్ని బస్సుల్లో సీసీ కెమెరాలు, కండక్టర్లకు బాడీ వార్న్ కెమెరాలు ఏర్పాటు చేయనున్నారు. ఈ మేరకు రవాణా శాఖ ముఖ్య కార్యదర్శి కాంతిలాల్ దండే సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఏపీఎస్ఆర్టీసీ పరిధిలో మొత్తం పదకొండు వేల నాలుగు వందల నలభై తొమ్మిది బస్సులు ఉన్నాయి. వీటిలో పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్లు, సిటీ ఆర్డినరీ, సిటీ మెట్రో ఎక్స్ప్రెస్లు కలిపి మొత్తం ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎనిమిది బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం అమలు చేయనున్నారు. Ultra deluxe, super luxury, non A C sleeper, star liner, A C బస్సులు, తిరుమల ఘాట్ బస్సులు కలిపి మొత్తం రెండు వేల తొమ్మిది వందల తొంభై ఒక బస్సుల్లో ఉచిత బస్సు ప్రయాణం అనుమతించరు. సవరించిన కొత్త ఆదాయ పన్ను బిల్లుకు ఇవాళ లోక్సభలో క్లియరెన్స్ దక్కింది. ఇన్కమ్ ట్యాక్స్ నెంబర్ టూ బిల్లును ఇవాళ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. ఆరు దశాబ్దాల క్రితం నాటి పంతొమ్మిది వందల అరవై ఒకటి ఇన్కమ్ ట్యాక్స్ చట్టాన్ని మార్చాలన్న ఉద్దేశంతో ఈ కొత్త చట్టాన్ని రూపొందించారు. ఆదాయ పన్ను చట్టాలను సరళతరం చేయటమే ఈ చట్టం ఉద్దేశం.
కొత్త ఆదాయ పన్ను చట్టానికి సంబంధించిన ప్రకటన ఫిబ్రవరి బడ్జెట్ సమయంలో మంత్రి సీతారామన్ చేసిన విషయం తెలిసిందే. ఆదాయ పన్ను చట్టాన్ని సింపుల్గా మార్చనున్నట్లు ఆమె చెప్పారు. ఆ ముసాయిదాను సెలెక్ట్ కమిటీకి పంపారు. బైజయంత్ పండా నేతృత్వంలోని కమిటీ రెండు వందల ఎనభై ఐదు సూచనలు చేసింది. దాదాపు అన్ని సలహాలను ఆమోదించారు. దశాబ్దాల క్రితం నాటి ట్యాక్స్ చట్టాలు ఇప్పుడు సరళతరమయ్యాయని పండా తెలిపారు. వ్యక్తిగత పన్నుదారులు, ఎంఎస్ఎంఈలు అనవసర గందరగోళం నుంచి తప్పించుకోవచ్చన్నారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో రూపొందించిన ఇన్కమ్ ట్యాక్స్ చట్టానికి సుమారు నాలుగు వేల సార్లు సవరణలు జరిగాయి. ఆ చట్టంలో దాదాపు ఐదు లక్షల పదాలు ఉన్నాయని, ఆ చట్టం మరీ సంక్లిష్టంగా ఉన్నట్లు చెప్పారు. ఇప్పుడు కొత్తగా రూపొందించిన ఆదాయ పన్ను బిల్లు దాంట్లో యాభై శాతం కుదించుకుపోతుందన్నారు. కొత్త ఆదాయ పన్ను చట్టం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి అమల్లోకి రానుంది. ట్యాక్స్ రీఫండ్స్పై రిలీఫ్ కల్పిస్తున్నారు. ఒకవేళ ఆలస్యంగా రిటర్న్స్ కోసం ఫైలింగ్ చేస్తే ఆ ట్యాక్స్ పేయర్స్కు రీఫండ్ ఇవ్వనున్నారు. టీడీఎస్ ఫైలింగ్ ఆలస్యమైన దానిపై పెనాల్టీ ఉండదు. నిల్ టీడీఎస్ సర్టిఫికేట్ ఇవ్వనున్నారు. పన్ను చెల్లించలేని పన్నుదారులు ఒకవేళ ఆదాయ పన్ను పరిధిలోకి రాకుంటే వాళ్ళు నిల్ సర్టిఫికేట్ తీసుకునే అవకాశం కల్పించారు. పెన్షన్ జారీ విధానంలో మార్పులు తెచ్చారు. ఇంటర్ కార్పొరేట్ డివిడెండ్లను సెక్షన్ ఎయిటీ ఏ కింద జారీ చేయనున్నారు. రెంట్ ఆధారంగా ప్రాపర్టీ ట్యాక్స్లో మార్పులు తెచ్చారు. ట్యాక్స్ స్లాబ్లను మార్చారు. ఐదేళ్ల బాలిక డెబ్బై నాలుగు మందులు, సౌందర్య సాధనాలను కేవలం మూడున్నర నిమిషాల్లో గుర్తించింది. దీంతో ఇండియా ఆసియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది. మలేషియాలో నివసించే సుజన్ ఐశ్వర్య దంపతుల ఐదేళ్ల కుమార్తె సియా ఆ దేశంలోనే పుట్టి పెరిగింది. అయితే తాత అమ్మమ్మలతో రెండు నెలలు గడిపేందుకు కర్ణాటకలోని దావణగెరెకు వచ్చింది. కాగా తాత కేవేష్కు చెందిన మెడికల్ స్టోర్కు సియా రోజు వెళ్లేది. కస్టమర్లకు తాత ఇచ్చే మందులు, సౌందర్య వస్తువుల పేర్లు గురించి స్వయంగా తెలుసుకునేది. దీంతో ఐదేళ్ల సియా కేవలం మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో డెబ్బై నాలుగు రకాల మందులు, సౌందర్య వస్తువులను గుర్తించింది. అసాధారణ జ్ఞాపక శక్తి, పరిశీలన నైపుణ్యాలతో ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్తో పాటు ఆసియా బుక్ ఆఫ్ రికార్డ్స్లోనూ చోటు సంపాదించింది. మరోవైపు మూడేళ్ల వయసు నుంచే సియా రికార్డులు బ్రేక్ చేసినట్లు తల్లి ఐశ్వర్య తెలిపారు. ఐదేళ్ల వయసులో ఇన్ని రకాల మందులు, సౌందర్య ఉత్పత్తులను గుర్తించడం చాలా అరుదని అన్నారు. వీటి గురించి సియాకు ఎవరూ నేర్పలేదని, తాత అమ్ముతుండటం చూసి వాటి పేర్లు, వాడకం గురించి తెలుసుకున్నదని తెలిపారు.
సియా తొలుత కన్నడతో ఇబ్బంది పడిందని, అయితే రెండు నెలల్లోనే ఆ భాషను సరళంగా మాట్లాడటం నేర్చుకున్నట్లు వెల్లడించారు. కాగా అసాధారణ జ్ఞాపక శక్తి, పరిశీలన నైపుణ్యాలు, ఈ అవగాహన భవిష్యత్తులో సియాకు ఎంతో ఉపయోగపడతాయని అమ్మమ్మ దీప ప్రశంసించారు. తన మనవరాలు తమకు ఎంతో గర్వకారణమని ఆమె అన్నారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వివిధ డినామినేషన్లకు చెందిన రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షలకు పైగా నకిలీ కరెన్సీ నోట్లను గుర్తించారు. ఇందులో ఒకటి పాయింట్ ఒకటి ఏడు లక్షలకు పైగా కొత్త ఐదు వందల రూపాయల నకిలీ నోట్లు ఉన్నాయి. ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సోమవారం లోక్సభకు లిఖితపూర్వక సమాధానమిచ్చారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రెండు పాయింట్ రెండు మూడు లక్షలకు పైగా నకిలీ నోట్లను గుర్తించినట్లు తెలిపారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వివిధ డినోమినేషన్లకు చెందిన రెండు పాయింట్ ఒకటి ఏడు లక్షలకు పైగా నకిలీ నోట్లు బయటపడినట్లు చెప్పారు. ఇందులో అత్యధికంగా కొత్త ఐదు వందల రూపాయల నోట్లకు చెందిన ఒక లక్ష పదిహేడు వేల ఏడు వందల ఇరవై రెండు నకిలీ నోట్లు ఉన్నాయని అన్నారు. అలాగే వంద రూపాయల డినామినేషన్లకు చెందిన యాభై ఒక్క వేల అరవై తొమ్మిది నకిలీ నోట్లు, రెండు వందల రూపాయలకు చెందిన నకిలీ నోట్లు ముప్పై రెండు వేల ఆరు వందల అరవై ఉన్నాయని పార్లమెంటుకు వెల్లడించారు. కాగా కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాతో సంప్రదించి కరెన్సీ నోట్ల భద్రతను సమీక్షిస్తున్నదని ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి తెలిపారు. ఆర్బీఐ చట్టం పంతొమ్మిది వందల ముప్పై నాలుగులోని సెక్షన్ ఇరవై ఐదు ప్రకారం కొత్త భద్రతా ఫీచర్లు, కొత్త డిజైన్లు ప్రవేశపెట్టేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. తద్వారా నకిలీ నోట్ల కట్టడికి నిరంతరం ప్రయత్నిస్తున్నట్లు వెల్లడించారు. ఆర్బీఐకు చెందిన ఇతర ప్రశ్నలకు కూడా కేంద్ర మంత్రి సమాధానమిచ్చారు. లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీకి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ మద్దతు పలికారు. బీజేపీ, ఎలక్షన్ కమిషన్ కలిసి నేరపూరిత మోసాలకు పాల్పడ్డాయంటూ రాహుల్ గాంధీ చేసిన ఆరోపణలపై దర్యాప్తు చేయించాలని స్టాలిన్ డిమాండ్ చేశారు. ఈసీకి బీజేపీ ఒక రిగ్గింగ్ మిషన్లా మారిందని మండిపడ్డారు. పోలింగుకు సంబంధించి జరుగుతున్న అక్రమాలపై పోరాటంతో కాంగ్రెస్తో డీఎంకే కలిసి నడుస్తుందని చెప్పారు. ప్రజాస్వామ్యాన్ని పట్టపగలే అపహాస్యం పాలు చేస్తుంటే చూస్తూ ఊరుకోలేమని అన్నారు. రాహుల్ ఆరోపణలపై దర్యాప్తు జరపాలని డిమాండ్ చేశారు. ఇదిలా ఉంటే ఇవాళ ఢిల్లీలో విపక్ష పార్టీల ఎంపీలు నిర్వహించిన పార్లమెంటు టు ఈసీ ర్యాలీ ఉద్రిక్తంగా మారింది. అఖిలేష్ యాదవ్ సహా పలువురు విపక్ష ఎంపీలు బారికేడ్లు ఎక్కి నిరసన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో రాహుల్, ప్రియాంక సహా పలువురు నేతలు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.